జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఐఏఎస్ల మీద, ఐపీఎస్ల మీద చేసినటువంటి దాష్టికాలలో ఒక దాష్టికం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి అలాగే ప్రధాని మోదీ దృష్టికి వెళ్ళిందని, అయినప్పటికీ మోదీ గారు జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలేకపోయారు అనేటువంటి ఒక ప్రచారం అయితే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతున్నటువంటి నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దాష్టికం ఏంటి, అది ప్రధాని మోదీ దృష్టికి వెళ్ళినా ఆయన ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాడు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఐఏఎస్ల మీద, ఐపీఎస్ల మీద దాష్టికాలు చేశారని, అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి చేసిన దాష్టికాలలో ఒకటి కేంద్ర ప్రభుత్వం దృష్టికి, ప్రధాని మోదీ దృష్టికి వెళ్ళినప్పటికీ ప్రధాని మోదీ గారు జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలేకపోతున్నారు, జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోలేకపోతున్నారు అనేటువంటి ప్రచారం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. ఏంటి సార్, నిజంగా జగన్మోహన్ రెడ్డి గనక ఐఏఎస్ల మీద, ఐపీఎస్ల మీద దాష్టికాలు చేసుంటే మరి ప్రధాని మోదీ గారు ఆయనకు తెలిసినప్పటికీ ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాడు, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలేకపోతున్నాడు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలేకపోతున్నారు అని అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళ మధ్య బలమైనటువంటి రాజకీయ ఒప్పందాలు, రహస్య ఒప్పందాలు, ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఉండి ఉండాలి.
ఓకే.
లేదంటే అంత మొహమాటానికి పోవాల్సిన అవసరం లేదు కదా జగన్మోహన్ రెడ్డి గారితో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి చట్టవిరుద్ధ కార్యక్రమాలు చేశారు అనేది బయటకు వస్తున్నాయి. వాటిల్లో కొన్ని ఒకవేళ ఫేక్ అయినా లేదా కొన్ని ఆరోపణలు పరి ఆరోపణలు మాత్రమే అయినప్పటికీ కొన్ని అయితే నిజమని చెప్పి తెలుస్తుంది కదా. సో వాటి మీద కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి సంఘటనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి సర్దుబాటు చేసుకునేటువంటి పరిస్థితి అటు నరేంద్ర మోడీ గారికి కానీ ఇటు అమిత్ షా గారికి కానీ ఏర్పడింది అని అంటే వాళ్ళిద్దరు వాళ్ళ మధ్య ఉన్నటువంటి బంధం ఏదైతే ఉందో దాన్ని మనం అంత ఈజీగా
అంటే ఇప్పటికీ ప్రధాని మోదీ గారు జగన్మోహన్ రెడ్డిని దత్తపుత్రుడిగానే చూస్తున్నారా అంటే ఏం చెప్తారు?
సింపుల్ లాజిక్, ఆయన దక్క దత్తపుత్రుడా లేకపోతే రాజకీయాలకు అతీతమైనటువంటి బంధం వాళ్ళిద్దరి మధ్య ఉందా, ఇవన్నీ కనుక మనం క్వశ్చన్ చేసుకుంటే వచ్చే సమాధానం ఏంటంటే సింపుల్, వెరీ సింపుల్. ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య సంబంధం లేకపోతే ఖచ్చితంగా బెయిల్ రద్దు కావాలి, శుక్రవారం రోజు హాజరు కావాలి వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
బెయిల్ రద్దు కాలేదు, శుక్రవారం ఆయన వ్యక్తిగతంగా హాజరు కాలేదు అంటే దాని అర్థం ఏంటి? ఇప్పటికీ కూడా వాళ్ళ మధ్య బంధం కొనసాగుతున్నట్ట లేదా? రాజకీయేతర బంధం, రాజకీయాలకు అతీతమైన బంధం మా ఇద్దరి మధ్య ఉందని చెప్పి బహిరంగంగా వేదిక మీద ఆయన సమక్షంలో, నరేంద్ర మోడీ గారి సమక్షంలోనే నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, భారతీయ భారత సమాజానికి చెప్పారు కదా.
అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అప్పట్లో వచ్చి డైరెక్ట్గా నరేంద్ర మోడీ గారి ముందే చెప్పారు కదా, చాలా క్లియర్గా చెప్పారు ఆయన, రాజకీయాలకు అతీతమైన బంధం మా ఇద్దరి మధ్య ఉంది అని.
అవును
అందుకన్నా క్లారిటీ ఏముంది, మా దగ్గర మా ఇద్దరి మధ్య బంధం లేదని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆయన ఖండించారా?
లేదు,
ఖండించలేదు కదా. అంటే మౌన అంగీకారం లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజం అనుకోవాలి. దానికి అనుగుణంగా పరిస్థితులు కనపడుతున్నాయి.
ఓకే,
సరే, అసలు విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తాను అనుకున్నటువంటి ఐఏఎస్ని ఐపీఎస్ని ప్రమోట్ చేసుకోవటం, అడ్డగోలుగా సర్వీస్ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రమోట్ చేసుకోవటం, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డగోలు పనులు చేయటానికి ఇష్టపడరో వాళ్ళని శిక్షించడం, శిక్షించడం మీన్స్ అడ్డగోలుగా, అది కూడా మళ్ళా సర్వీస్ నిబంధనలకి చట్టానికి విరుద్ధంగా వాళ్ళని హింస పెట్టడం, వాళ్ళ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆటంకాలు కలిగించడం, ఇవన్నీ కూడా చేశారు అనేది ఆయన మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఒక ఇన్సిడెంట్ని మనం చూసుకుంటే అది నరేంద్ర మోడీ గారి దగ్గర కూడా వెళ్ళింది అనేది తాజాగా వెలుగులోకి వస్తుంది. ఎవరి విషయంలో అని అంటే ప్రీతి సుధాన్. ఎవరు ఆ ప్రీతి సుధాన్ అంటే ప్రస్తుతం యూపీఎస్సికి చైర్మన్గా ఉన్నారు. నరేంద్ర మోడీకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఇష్టమైనటువంటి ఐఏఎస్ అధికారిని ఆవిడ. అందుకే యూపీఎస్సి చైర్మన్గా ఇచ్చారు రిటైర్ అయిన తర్వాత. ఆవిడ ఆవిడ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఐఏఎస్ ఆవిడ. ఆవిడ భర్త రణదీప్ సుడాన్, ఆయన ప్రపంచ బ్యాంకు సంబంధించినటువంటి IT విభాగంలో ఆయన మేనేజర్గా ఉన్నారు. సరే, వాళ్ళేదో లీవ్ పెట్టి ఆయన అక్కడుంటే ఈవిడ కూడా లీవ్ పెట్టి రెండు వేల ఐదు ఆ ప్రాంతాన వెళ్ళారు. తన భర్త అక్కడ ఉన్నారు కాబట్టి. ఆయన ప్రపంచ దేశాల్లో ఏం జరుగుతుంది, తర్వాత వరల్డ్ బ్యాంక్ సంబంధించిన IT administration మేనేజర్గా చేస్తూ ఆయన మొత్తం ప్రపంచాన్ని స్టడీ చేసేంత మేధస్సు ఉంది ఆయనకి. ఎవరికి? రణదీప్ సుడాన్కి. ఆయన ఇప్పుడు IT ఇవాళ ట్వంటీ ట్వంటీ విజన్లో భాగంగా IT ఇంత డెవలప్ అయింది, హైదరాబాద్లో ఇంతమంది ఉద్యోగస్తులు ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర అప్పట్లో పనిచేసి ఐటీని ప్రమోట్ చేసినటువంటి అధికారి రణదీప్ సుడాన్ ఐఏఎస్. ఆయన సతీమణి ప్రీతి సుధాన్. ఆయన రెండు వేల నాలుగులో అధికారం కోల్పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన వరల్డ్ బ్యాంక్కి వెళ్ళారు. వరల్డ్ బ్యాంక్లో ఆయన పనిచేశారు. ఇది IT వింగ్లో ఆర్థికపరమైనటువంటి అనేక విభాగాలు ఉంటాయి వరల్డ్ బ్యాంక్లో, వాటిలో ఆయన పనిచేస్తూ అక్కడ ఉండిపోయారు. ఇక్కడ విఆర్ఎస్ పెట్టుకున్నారు, వెళ్ళిపోయారు ఆయన.
అక్కడున్న భర్తని కలుసుకోవడానికి సహజంగా వెళ్తారు కదా ఎవరైనా, ఈవిడ వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ ఈ లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళారు. రెండు వేల ఐదులో వెళ్ళారు. రెండు వేల ఐదులో వెళ్ళి రెండు వేల ఆరు వరకు ఇదే ఎక్స్టెండ్ చేసుకున్నారు. మళ్ళీ సెలవుని ఎక్స్టెండ్ చేసుకున్నారు. మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ విధులు చే విధుల్లో హాజరయ్యారు, విధులు చేస్తున్నారు. కరోనా సమయంలో ఆవిడ చేసినటువంటి సేవలని నరేంద్ర మోడీ గారు స్వయంగా గుర్తించారు. ఎందుకంటే ఆయన కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శిగా పనిచేశారు ఆవిడ, ప్రీతి సుధాన్ గారు. కరోనా సమయంలో ఆవిడ విజన్ తోటి చాలామంది భారతీయులను కాపాడగలిగాను, దేశాన్ని కాపాడగలిగాను అనేటువంటి భావన నరేంద్ర మోడీ గారికి ఉంది. ఎందుకంటే కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శిగా ఆవిడ ఉన్నారు కాబట్టి.
అవును.
సో ఆవిడ ఈ మధ్యకాలంలో రిటైర్ అయ్యారు. అసలు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో ఆవిడ పనిచేశారు. అందుకే ఆవిడకి ఈ కరోనా కట్టడి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఆవిడకి అవగాహన ఉంది, సంపూర్ణమైన అవగాహన ఉంది.
సంపూర్ణమైన
అక్కడ ఉన్నప్పుడు ఆయన వాళ్ళ తన భర్తని తన భర్త అక్కడ ఉన్నప్పుడు ఈవిడ కూడా వెళ్ళారు కదా. వెళ్ళినప్పుడు ఆవిడ డబ్ల్యూహెచ్ఓలో పనిచేశారు. డబ్ల్యూహెచ్ఓలో పనిచేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో లీవ్ని ఎక్స్టెండ్ చేసుకున్నారు. రెండు వేల ఐదు దాకా లీవ్ పెడితే రెండు వేల ఆరు దాకా ఎక్స్టెండ్ చేసుకున్నారు. తర్వాత వచ్చారు వచ్చారు ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేస్తున్నారు. వరల్డ్ అక్కడ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ హెల్త్ వింగ్లో పనిచేసినటువంటి అనుభవంతో ఇక్కడ కేంద్ర ఆరోగ్య శాఖ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఆ సందర్భంగా కరోనాకు సంబంధించి విలువైనటువంటి సూచనలు, అలాగే కరోనాకి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా ఆవిడ మానిటర్ చేసి బాగా కాపాడగలిగారనే భావన నరేంద్ర మోడీ గారిలో ఉంది. అందుకే ఆవిడ రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిన తర్వాత ఆవిడకి యూపీఎస్సి చైర్మన్గా ఇచ్చారు. అయితే ఈవిడ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవిడ ఫైల్ను మూవ్ చేశారు. ఏం ఫైల్ మూవ్ చేశారు? రెండు వేల ఐదులో ఆవిడ అక్కడికి వెళ్ళారు కదా, లీవ్ మీద వెళ్ళారు. లీవ్ మీద వెళ్ళినప్పుడు ఈవిడ మళ్ళీ ఆ లీవ్స్ని జనరల్గా ఎరన్ ఎరన్ లీవ్స్ అని అట్లా మార్చుకుంటారు, అడ్జస్ట్ చేసుకుంటారు రిటైర్ అయ్యేటప్పుడు.
అవును.
ఈ అడ్జస్ట్ చేసుకునే ఫైలు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో. ఈ ఎరన్ లీవ్స్ అడ్జస్ట్ చేసుకోవడం, తర్వాత రకరకాల లీవ్స్, తర్వాత బెనిఫిట్స్ రావాల్సినవి కొన్ని ఉంటాయి. అవన్నీ ఆంధ్రప్రదేశ్ క్యాడర్ కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే తీసుకోవడం చూసుకో, అవన్నీ కూడా ఉంటాయి అడ్మినిస్ట్రేషన్ ప్రకారం. ఆ ఫైల్ని ఆపేశారు. ఆపేసేసి ఆవిడ ఆ ఫైల్ని ఆపేసేసి ఆవిడకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకుండా ఉండేలాగా ఫైల్ని క్లో ఆప్ ఆపేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్డర్ చేశారంట. ఆవిడ పైగా షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చారంట. అప్పుడు ఎవరున్నారు సీఎం ఆఫీసులో సెక్రటరీగా? ప్రవీణ్ ప్రకాష్ గారు ఉన్నారు. ప్రవీణ్ ప్రకాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారు కదా. సో వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకొని ఆవిడకి షోకాజ్ నోటీస్ ఇచ్చారు.
Okay.
So show cause notice ఇస్తే ఆ ఫైలు అప్పుడు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళింది. నరేంద్ర మోడీ గారు సున్నితంగా మందలించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ఫైల్ క్లియర్ చేశారు.
ఓకే, అంటే దీని అర్థం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆవిడ మీద ప్రీతి సుధాన్ మీద చేశారు తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ రణదీప్ సుధాన్ కీలకంగా వ్యవహరించారు చంద్రబాబు నాయుడు గారితో. అలాగే ఈవిడ కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో పనిచేశారు. వీళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి చంద్రబాబు నాయుడుకి సానుభూతి పరులు అనేది ఈయన భావన. అందుకే అలా ఇబ్బంది పెట్టి ఫైల్ హోల్డ్ చేయాలని చూశారు.
ఓకే.
చూస్తే నరేంద్ర మోడీ గారు ఎంటర్ అయ్యి అప్పుడు దాన్ని పరిష్కరించారు. పరిష్కరించినా కానీ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాల. జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇవ్వాలి కదా. జస్ట్ క్యాజువల్గా అది క్లియర్ చేయండి అని చెప్పి పిఎం ఆఫీస్ నుంచి చెప్పారు, క్లియర్ అయిపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దాష్టీకాలని ఆ రోజునే కనుక నరేంద్ర మోడీ గారు తెలుసుకొని వార్నింగ్ ఇచ్చినట్టయితే మిగతా ఇప్పుడు ఐపీఎస్ వెంకటేశ్వరరావు గారి ఇష్యూ కానీ ఇవన్నీ వచ్చిండే కాదు కదా. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారిని ఏ విధంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? సస్పెండ్ చేసి నిరాధారమైన ఆరోపణలతోటి హైకోర్టు చెప్పినా వినకుండా రిటైర్మెంట్ రోజు, అది కూడా ఎన్నికల కమిషన్ అవకాశం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, ఆ విధంగా వేటాడారే. మరి శ్రీలక్ష్మి గారు జైలుకి వెళ్ళొచ్చారు, ఆరోపణలు క్లియర్గా ఉన్నాయి. కిట్ ప్రోకో కేసులో ఆయన కేసులోనే ఆవిడ ఉంది. ఆమెకు మూడు ప్రమోషన్లు ఇచ్చారు. మూడు ఈ మూడు ప్రమోషన్లు ఇవ్వడానికి రెడ్డి సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం గారు ఏదో ఒక ఐఏఎస్, ఆయన ఫైలు మూవ్ చేయలేదని చెప్పేసి ఆయన మీద టార్గెట్ చేశారు. ఆయన కూడా టార్గెట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది సచివాలయంలో జరుగుతున్నటువంటి చర్చ. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యాటిట్యూడ్ ఎలా ఉంటుంది అనేది. బట్ నరేంద్ర మోడీ గారు ఇంత తెలిసినప్పటికి కూడా ఇప్పుడు శ్రీలక్ష్మి గారికి ప్రమోషన్ ఇచ్చారు, డిప్యుటేషన్ మీద ఆంధ్ర తీసుకెళ్లారు తెలంగాణ నుంచి. మూడు మూడు ప్రమోషన్లు ఇచ్చారు. స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ప్రమోషన్ ఇచ్చారు ఆవిడకి, అంటే జైలు మీట్ కాబట్టి. అదే నిజాయితీగా చేసి నరేంద్ర మోడీ గారికి కూడా బాగా ఇష్టపడినటువంటి, బాగా పనిచేస్తారని చెప్పినటువంటి ప్రీతి సుధాన్ విషయంలోనేమో ఫైలు ఆఫీస్ షోకాజ్ నోటీసులు ఇచ్చారు. శ్రీలక్ష్మి గారికి ఏమో త్రిబుల్ ప్రమోషన్స్ ఇచ్చారు. ఆ త్రిబుల్ ప్రమోషన్స్ ఇచ్చడానికి జీవో ఇవ్వడానికి నిబంధనలు ఒప్పుకోమని చెప్పేసి అన్న సుబ్రహ్మణ్యం గారికి ఏమో ఇబ్బంది పెడుతూ వస్తున్న వచ్చారు. అయినప్పటికీ నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికి కూడా కాపాడుతున్నారు అని అంటే అది నరేంద్ర మోడీ గారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి లైజనింగ్ అనేది ప్రజలే తెలుసుకోవాలి.
Okay sir, thank you so much.
Thank you.